Ongole నగర మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి తొలి బీజం పడింది. కార్పొరేషన్ మేయర్గా ఎన్నికైన గంగాడ సుజాత నేడు పదవి బాధ్యతలు స్వీకరించారు. మేయర్ హోదాలో తొలిసారిగా కార్పొరేషన్ కార్యాలయానికి విచ్చేసిన గంగాడ సుజాతకు మున్సిపల్ కార్యాలయ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రముఖ వేద పురోహితులు మఠంపల్లి దక్షిణామూర్తి ఆధ్వర్యంలో కార్యాలయంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమాల్లో రాష్ట్ర మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని సచీదేవితో కలిసి గంగాడ సుజాత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ గంగాడ సుజాత తొలి సంతకం చేశారు. ఒంగోలు కార్పొరేషన్ తొలి మేయర్గా ఎన్నికైన గంగాడ సుజాతను బాలినేని సచీదేవి, సంతనూతలపాడు శాసనసభ్యులు టీజీఆర్ సుధాకర్ బాబులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో corporation deputy mayor Vemuri Bujji, whip Yanamala Nagaraju, Andhra Pradesh Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, Vaikapa నగర అధ్యక్షులు సింగరాజు వెంకట్రావు, బీసీసీఎల్ అధ్యక్షులు కటారి శంకర్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు Pandi Ratnaraju, municipal commissioner Bhagyalakshmi, municipal engineer సుందరరామిరెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి బాలినేని సతీమణి సచీదేవికి వెండి కిరీటాన్ని బహుకరించారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the If you wanna play tough and wanna hate this, I'll always show up.
Shri బానే శ్రీనివాసరెడ్డి గారు వారికి వీలు పడక వారి సతీమణి గారు సచీదేవి గారిని ఇక్కడికి పంపించి వారి ద్వారాగా ఎంత అట్టహాసంగా నాకు ఈ పదవి బాధ్యతలు చేపట్టడానికి అవకాశం కల్పించినందుకు మొదటిగా వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే నా ఈ పదవికి సహకరించినటువంటి మన గౌరవ మినిస్టర్, గౌరవ సీఎం గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగనే మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారికి, నాకు ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించిన సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా ఓటర్ మహాశయులకు, అలాగే ఒంగోలు నగరపాలక సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకెంతటి గొప్ప మెజారిటీ ఇచ్చినటువంటి పద్దెనిమిదవ డివిజన్ నాయకులకు, ఓటర్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఇల్లంత రావడానికి నేను పన్నెండు సంవత్సరాలుగా ఎంతో కష్టపడి పార్టీ కోసము, పార్టీ విధి విధానాలకు కట్టుబడి కష్టపడి పనిచేసినందుకు గాను నాకు ఇచ్చిన ఈ గుర్తింపు ప్రజలందరిలో కూడా కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా కూడా మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పడానికి నా ఈ జీవితమే నిదర్శనం అని చెప్పి ఎవరు కూడా అధైర్యపడకుండా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా వారికి మంచి అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి నేను వారి వారి వారికి నేను భరోసా ఇస్తున్నాను. అలాగనే ఇంతటి అవకాశాన్ని కల్పించినందుకు భగవంతునికి నేను ఎల్లవేళ కృతజ్ఞురాలే ఉంటానని, అలాగనే నాకు ఇంత అవకాశం కల్పించిన మరి మన మినిస్టర్ గారికి, బానే శ్రీనివాసరెడ్డి గారికి కూడా ఎప్పుడు కూడా కృతజ్ఞురాలే ఉంటానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే బాధ్యతలు నా పైన పెట్టారో ఆ బాధ్యతలకు నేను ఎప్పుడూ కూడా కట్టుబడి నిబద్ధతతో ఈ యొక్క నగరపాలక సంస్థని ముందంజలోకి తీసుకుని వెళ్తానని, ఒంగోలు యొక్క నగర అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తానని, నా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందరికీ అందిస్తానని, ప్రజలకి అయితేనేమి సిబ్బందికి అయితేనేమి అందరికీ కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని, అందరము కలిసి కలిసికట్టుగా పనిచేసి మన ఒంగోలు నగర అభివృద్ధికి, ఎందుకంటే మొట్టమొదటిసారి ఏర్పడిన కార్పొరేషన్ ఇది, మొట్టమొదటిసారి ఏర్పడిన కార్పొరేషన్ మొదటి మేయర్గా నాకు అవకాశం అవకాశం వచ్చింది. ఇది ఒక చరిత్ర. ఇంతటి చరిత్రను సృష్టించడానికి మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఏ ఏ రకంగా అయితే నాకు ఈ పదవి ఇచ్చి చరిత్రను సృష్టించారో అలాగనే అభివృద్ధి చేసి కూడా ఒక చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మరి కార్పొరేషన్ పైన ఎగరవేసినందుకు, అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలతో పాటు ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి మరి, ఎందుకంటే మొట్టమొదటి కార్పొరేషన్ కాబట్టి ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి, ఎన్నో సమస్యలు, ముఖ్యంగా మరి వాటర్ సమస్య, అలాగనే డ్రైనేజీలు, కరెంటు, రోడ్డు, ఇవి మెయిన్గా ఉండే సమస్యలు. అలాగనే ముఖ్యంగా మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళలకి అక్కడక్కడ మరి బాత్రూమ్స్ కూడా లేవని చెప్పి చాలా మంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దోమల బెడద ఎక్కువగా ఉండడం జరిగింది. మంచినీటి సమస్య కూడా మనకి ఎక్కువగానే ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మొట్టమొదటిసారిగా మేము మా అజెండాలో పెట్టి అందరికీ కూడా మరి రాబోయే సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో ఎవరికి కూడా మంచినీళ్ళ యొక్క సమస్య లేకుండా మొట్టమొదటిసారిగా ఆ యొక్క సమస్యను అధిగమించాలని, అలాగనే డ్రైనేజీలు, అలాగనే మరి రోడ్లు, ఇవన్నీ స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడక్కడ కూడా లైట్స్ కూడా లేవు, స్తంభాలు లేవు, సఫిషియెంట్గా మరి లైట్స్ కూడా లేవని చెప్పేసి మా దృష్టికి తేవడం జరిగింది. ఇవన్నీ కూడా మొట్టమొదటిసారిగా చూసి చూసి మొదట ఏదైతే ప్రజలకి ముఖ్యమైన అంశాలు అని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసు
ఒంగోలు మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఒంగోలు మున్సిపాలిటీగా ఉన్నటువంటిది ఒంగోలు చుట్టుపక్కల ఉన్నటువంటి పంచాయతీలు ఏవైతే ఉన్నాయో పేర్నమెట్ట, త్రోవగుంట, అలాగే పెళ్ళూరు, ఎంగముక్కపాలెం, కొప్పోలు, ముక్తినగలపాడు ఈ పంచాయతీలను కలుపుకొని ఒంగోలు నగరపాలక సంస్థగా మారింది. ఒంగోలు నగరపాలక సంస్థగా జరిగినటువంటి మొట్టమొదటి ఎన్నికల్లో నగరపాలక సంస్థలో ఉన్నటువంటి యాభై డివిజన్లకు గాను ఎన్నికలకు ముందే ఒక డివిజన్ ఏకగ్రీవంగా ప్రకటించారు. మిగిలిన నలభై తొమ్మిది డివిజన్లు జరిగినటువంటి ఎన్నికల్లో నలభై ఒక్క స్థానాల్లో అధికార వైసీపీ పార్టీ కైవసం చేసుకుంది. అదేవిధంగా టీడీపీ పార్టీ ఆరు స్థానాలు, జనసేన ఒక స్థానం, అదేవిధంగా వైసీపీ రెబల్ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి ఇద్దరు విజయం సాధించారు. దీంతో నలభై రెండు స్థానాలుగా నలభై రెండు స్థానాల్లో వైసీపీ విజయం సాధించి ఈరోజే నగరపాలక సంస్థ మొట్టమొదటి మేయర్గా శ్రీమతి గంగాడ సుజాత గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నగరపాలక కమిషనర్గా, నగరపాలక కార్పొరేషన్ మేయర్గా మొట్టమొదటిసారిగా మహిళలకు అవకాశం ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి నగరపాలక సంస్థ మేయర్గా సుజాత గారు ఈరోజే బాధ్యతలు చేపట్టడం జరిగింది.